Love all serve all, ఇది భగవాన్ శ్రీ సత్యసాయి నినాదం. ఈ నినాదంతోనే ప్రపంచవ్యాప్తంగా అందరికీ సహాయం చేస్తూ, అందరినీ ప్రేమిస్తూ, అందరి మన్ననలు పొంది భగవత్ స్వరూపుడయ్యాడు. తాను జీవించినంతకాలం ఇతరులను ప్రేమిస్తూ ప్రేమించబడుతూ ఉన్న వ్యక్తి ఇంకా బ్రతికుండేవాడు. కావాలనే ఆయనను చంపేశారు. ఇది కూడా ఈ రాజకీయ నేతలే. ఎస్, అక్షర సత్యం. నేడు పుట్టపర్తి సాయిబాబా వారి శత జయంతి చేస్తున్న రాజకీయ నేతలే ఆయనను మానసిక క్షోభకు గురిచేశారట. బాబా గారి ఆస్తులు 1,00,000 కోట్లు దాటాయని, వేల కోట్లు డొనేషన్ల రూపంలో వచ్చాయని, ఆయన చేస్తున్న సేవలను ఆపేశారని ఆరోపణలు గుప్పిస్తూ ఆయన సొమ్మును కాజేయాలని పన్నాగం పన్ని బ్రతికుండగానే ఆయనకు వస్తున్న నిధులపై టార్గెట్ పెట్టి ఇప్పుడు చనిపోయిన తర్వాత రాష్ట్ర పండగల పేరిట పండగలు చేయడం హాస్యాస్పదంగా ఉంది అంటున్నారు శాంతి దూతగా పిలువబడుతున్న కేఏ పాల్.
Sairam. We thank our Honorable Prime Minister for inspiring us to rededicate ourselves to the path of service with the dictum Seva Sarvo Dharmaha.
అసలు ఆయన ఏమంటున్నారో ఓసారి చూద్దాం.
పుట్టపర్తి సత్యసాయిబాబా గారు పుట్టి 100 సంవత్సరాలు అయింది. ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నారు ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని పిలిపించి. 1999లో ఇదే ఒక రాజకీయ నాయకుడు ఆయన ఆస్తులు 1,00,000 కోట్లు దాటాయని, వేలు కోట్లు డొనేషన్లు వచ్చాయని, డబ్బులు ఇవ్వనందుకు ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలను మూసేసి, ఇప్పుడు కూడా మీరు గూగుల్ చేయండి సత్యసాయి అక్యూజేషన్స్ అని, ఎన్నో లేనిపోయిన ఎన్నో ఆరోపణలు ఆయన మీద పెట్టి అంత కష్టం ఇచ్చి మనస్సుకు శాంతి లేకుండా చేశారు ఈ రాజకీయ నాయకులే బ్రతికున్నప్పుడు. లేదంటే ఇప్పుడు వరకు ఆయన బ్రతికే ఉన్ను, అంత ఆరోగ్యం ఉన్న ఆయనని టార్చర్. ఆయన చేసిన పని ఏంటి? అప్పుడే నేను చెప్పాను, ఆయన మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే అనంతపూర్ నేను వచ్చి లక్షల మందితో ప్రపంచ శాంతి సభను పెట్టి ఆయనే కారులో వచ్చి పుట్టపర్తి నుంచి అనంతపూర్, అబ్బా డాక్టర్ పాల్ గారు మీరు చేస్తున్న సేవలు గొప్ప, ఈ ప్రపంచమంతా చూడండి, నన్ను ఇక్కడ సేవలు చేయనివ్వట్లేదు. ఆయన తిండి లేని వారికి తిండి పెట్టారు, ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇచ్చారు, hospital, heart surgery, kidney surgery, అనేక సేవలు చేస్తున్న ఆయనకి శాంతి లేకుండా ఆయనను రాజకీయంగా వాడుకొని డబ్బులు దోచుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తూ నేను తీవ్రంగా ఖండించి, పుట్టపర్తి సత్యసాయిబాబా గారి సేవల్ని ఎవరైనా టచ్ చేశారా సహించేది లేదని నేను ఆ రోజే ఖండించాను. ఆయన ఎంతో అప్రిషియేట్ చేశారు. అలాంటిది ఈ రోజు
ఆయన బ్రతికుండగా ఉన్న సేవలు ఇప్పుడు ఏవి అంటూ ప్రశ్నిస్తున్నాడు కేఏ పాల్. మరి అక్కడ ఉన్న కొందరు డాక్టర్లే పాల్ గారికి చెప్పారంటూ ఆయన చెప్తున్నాడు.
అయితే నిజంగానే అప్పుడు ఉన్నన్ని సేవలు ఇప్పుడు చేస్తున్నారా అక్కడ అనే సందేహాలు కూడా రాకమానవు పాల్ చెప్తున్న ఈ మాటలు వింటుంటే.
ఆయన ఎంతో అప్రిషియేట్ చేశారు. అలాంటిది ఈ రోజు ఉన్నవారు సేవలై నిన్నే ఒక డాక్టర్ గారు, పుట్టపర్తిలో ఉన్న మెడికల్ డాక్టర్ గారు, సార్ ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయండి, సేవలన్నీ ఆగిపోయి ఏదో అడప తడప తప్ప 200 కోట్లు క్యాష్ వస్తుంది, 10,000 కోట్లు బ్యాంకులో ఉంది, రాజకీయ నాయకులను రప్పించడానికి ఇంత ఖర్చులు పెడుతున్నారే తప్ప ఐశ్వర్యరాయ్ లాంటి వారిని సేవలన్నీ మానేశారు. ఏదో మరలా సేవలు చెయ్యాలి అన్న ఉద్దేశంతో మీరొక్కరే ప్రశ్నించగలరు. వీళ్ళందరూ వచ్చి పూజలు చేస్తున్నారు కానీ ఒక్కరైనా ప్రశ్నించారా అని రిక్వెస్ట్ మేరకు నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. ప్రార్థిద్దాం. పుట్టపర్తి సత్యసాయిబాబా ఆత్మ ఘోషిస్తుంది. ఆయనకు పూజలొద్దు. ఆయన ఎప్పుడు నేను భగవాన్ అనలేదు. మానవ సేవే మాధవ సేవ, లవ్ ఎవ్రీబడి సర్వ్ ఎవ్రీబడి అన్నారు. ఒక సాధారణంగా మన బీసీ కులంలో పుట్టి ప్రపంచంలో ఉన్న వందల వేల మంది ఆయన దగ్గరికి వచ్చి వేల కోట్లు డొనేషన్ ఇస్తే అది దుర్వినియోగం చేస్తుంటే సహించేది లేదు. ఆ డబ్బంతా సేవే చెయ్యాలి. అనంతపూర్ అప్పుడు చేసినట్లే అనంతపూర్లో సేవలు జరగాలి, అందరికీ ఆశీర్వాదంగా ఉండాలి, ఆయన ఆశయాలు నెరవేర్చాలి అని మీరందరూ మీడియా మిత్రులు చేరినంత వరకు రిపోర్ట్ చేయండి. Thank you very much.
Puttaparthi Saibaba వారి ఆత్మ ఘోషిస్తుందా? నిజంగా పాల్ చెప్పిన మాటల్లో నిజాలు ఎంత, అబద్ధాలు ఎంత అనేవి నాటి నుండి నేటి వరకు ఉన్న భక్తులే చెప్పాలి.
Are three divine offerings by the students of the Sri.